నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. గతంలో లావణ్య రాజ్ తరుణ్ కేసు తెలుగు రాష్ట్రాల్లో ఎంత సంచలనంగా మారిందో అందరికీ తెలుసు. ఈ కేసు సోషల్ మీడియా వేదికగా చాలా పెద్ద చర్చగా మారింది. ఈ కేసులో ప్రధాన పాత్రధారిగా ఉంటుంటే మస్తాన్ సాయి ఇప్పుడు మరోమారు అరెస్ట్ అయినట్టు తెలుస్తా ఉంది. ఇతని మీద లావణ్యానే ఫిర్యాదు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. చాలా మంది అమ్మాయిలతో చనువుగా ఉన్నటువంటి వీడియోలని, న్యూడ్గా ఉన్నటువంటి వీడియోలని పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని, ప్రత్యేకించి లావణ్యతో కూడా గతంలో అత్యాచారం చేసినటువంటి వీడియోని తను పెట్టుకున్నాడని, ఇలాంటి అనేకమైనటువంటి అంశాల మీద ఆమె ఫిర్యాదు చేసినట్టు తెలుస్తా ఉంది. ఇప్పుడు పోలీసుల అదుపులో మస్తాన్ సాయి ఉన్నట్టు మనకి సమాచారం అందుతుంది. ఇదే విషయం మీద లావణ్య రాజ్ తరుణ్ కేసులో సోషల్ మీడియా సాక్షి అనేక విషయాలు బయటకు తీసుకొచ్చి మాట్లాడినటువంటి శేఖర్ బాషా ఆర్జే మనతో ఉన్నారు. సార్ నమస్కారం. సో గతంలో మీరు పెద్ద ఎత్తున పోరాటం చేసిన కేసు, పెద్ద ఎత్తున చర్చగా తీసుకొచ్చిన కేసు, ఇప్పుడు మస్తాన్ సాయి మరొకసారి పోలీసు అదుపులోకి వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. ఎలా చూస్తున్నారు దీన్ని?
ఇది వరలక్ష్మి డ్రగ్ కేసు మీకు గుర్తుండే ఉంటే
ప్రభాకర్
ప్రభాకరు, అనురాధ, చింటూ, లావణ్య, మస్తాన్ సాయి, ఇంకా కొన్ని పేర్లు ఏవో ఉన్నాయి. వాళ్ళందరూ పాపం లైమ్ లైట్లోకి రాలేదు, బట్ ఈ పేర్లే లైమ్ లైట్లోకి వచ్చినాయి. బేసికలీ వాళ్ళు A one A two A three కాబట్టి. సో వీళ్ళందరూ ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసుకొని ఫైనల్గా, అంటే చెడు స్నేహాలు ఎలా ఉంటాయి ఫైనల్గా ఇలాగే దారితీస్తాయి. సో నన్ను ఇరికిచ్చింది నువ్వే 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 అని చెప్పి ఏదో రకంగా తప్పించుకోవాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసి తప్పించుకోవాలనే ప్రయత్నాలే జరుగుతూ ఉండే. సో ఆ రకంగా అనురాధ అరెస్ట్ అయ్యి జైల్లో తొంభై రోజులు గడిపి వచ్చింది. అయితే బయటకు వచ్చిన తర్వాత ఈవిడే అనురాధ ఏం చేసింది, నన్ను ఇరికిచ్చారా అని చెప్పి ప్రభాకర్ మీద కేసు పెట్టింది. ఆడ వాళ్ళకున్న అస్త్రం రేప్ కేసు. సో అది ఈయన మీద పెట్టింది, ఈ ప్రభాకర్ మీద పెట్టింది. సరే ఏదో ఆయన ఏదో చేసుకున్నాడు మొత్తానికి. బట్ ఇది వాళ్ళ వాళ్ళ అంటే రెండు రెండు పేర్లు పేర్లుగా చూడాలి మనం ఈ మొత్తం పన్నెండు మందిలో. ప్రభాకర్ అండ్ అనురాధ ఒక పేరు అయితే, మన ఉనిత్ రెడ్డి అండ్ ఇంకో అమ్మాయి పేరు ఏదో ఉంది, ఆ అమ్మాయి ఇద్దరు ఒకళ్ళు, అండ్ మస్తాన్ సాయి అండ్ లావణ్య వీళ్ళు ఒక పేరు
ఆ కేసులో మస్తాన్ సాయి కూడా ఉన్నాడా?
ఉన్నారు. వీళ్ళందరూ ఏ వన్ నుంచి ఏ పన్నెండులో నీకు కరెక్ట్గా చెప్తాను, నంబర్ అటు ఇటు అవ్వచ్చు, కానీ అందరూ ఈ కేసులో దొరికారు.
ఓకే,
దొరికిన తర్వాత సో కొంతమందిని బెయిల్ ఇచ్చి పంపించారు, కొంతమందిని అంటే ఫస్ట్ వన్ టూ త్రీలని అరెస్ట్ చేసి లోపల పంపించారు. తర్వాత ఏదో బెయిల్ తెచ్చుకున్నారు, ఒకళ్ళు కంప్లీట్గా లోపలికి వెళ్ళిపోయారు. బట్ వీళ్ళు బయట ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు, ఆవిడే లావణ్య. మిగతా వాళ్ళందరూ కూడా స్టేషన్కి వెళ్ళారు, సార్ తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు చేయండి సార్ అని చెప్పి ఏదో చెప్పుకొని మొత్తానికి మేము ఓన్లీ కన్జ్యూమర్సే, పెడ్లర్స్ కాదు, దయించండి అని చెప్పి ఏదో చేసి మొత్తానికి కేసు అయితే రిజిస్టర్ అయింది, బెయిల్ ఇచ్చి పంపించారు. ఈవిడ మాత్రం తప్పించుకొని తిరుగుతుంది.
ఎలా?
దొట్ల అంటే పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు ఎదురుగా తిట్టడము ఇవన్నీ చేసి ఫైనల్గా అరగంటగా మాట్లాడి తప్పించుకొని తిరుగుతుంటే పోలీసులు చాలా రోజుల నుంచి కాపు కాశారు, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది. మొత్తానికి ఒకసారి ఎప్పుడు ఆవిడ మరి ఫారెన్ టూర్ ఏదో వెళ్ళి అక్కడి నుంచి ఢిల్లీ వచ్చి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ కరెక్ట్గా సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్ దిగుతుంటే ఆ వీడియో కూడా మనం చూపించాం, గుర్తుందో లేదు మీకు.
రైలు దిగుతుంటే రైట్ రైట్ హ్యాండెడ్గా పోలీసులు పట్టుకున్నారు ఆవిడ. అసలు యాక్చువల్గా పట్టుకున్నది ఏంటి, మీరు ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు, ఫస్ట్ కేసులో వరలక్ష్మి డ్రగ్ కేసులో మీరు ముద్దాయిగా ఉన్నారు, రమ్మని ఎన్నిసార్లు శ్రీముఖాలు పంపించినా మీరు రాలేదు అని చెప్పి ఆవిడ అక్కడ అరెస్ట్ చేయడానికి వెళ్ళి, సరే అరెస్ట్ చేస్తున్నారు కదా ఎట్లాగో డ్రగ్ పెడ్లర్ అనే ఇది ఉంది కాబట్టి చెక్ చేద్దామని చెప్పంటే నో, చెక్ చేయడానికి వీల్లేదు, చెక్ చేయడానికి వీల్లేదు అని ఇంకా డౌట్ బలపడిపోయింది. సో తర్వాత చెక్ చేస్తే అక్కడ ఐదు గ్రాముల మెత్తు అని ఏవో దొరికినాయి. తర్వాత వాటిని సీజ్ చేయడము, ఈవిని రిమాండ్ చేయడము. సో ఈవిడ నిజంగానే ఫస్ట్ కేసులో వెళ్ళిపోయి ఉంటే ఈవిడ కోసం వెతుకుండే వాళ్ళు అంత ఇది ఉండేది కూడా కాదేమో. ఫస్ట్ కేసులో పోలీసుల దగ్గరికి వెళ్ళి ఈవిడ కూడా ఏదో ఫార్టీ వన్ సిఆర్పిసి అంటారు అది తీసేసుకుని ఉంటే, బట్ ఈవిడ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. అది కూడా డ్రగ్స్తో దొరికిపోవడంతో మళ్ళీ ఆవిడని రిమాండ్ చేశారు.
ఓకే.
బయటకు వచ్చిన తర్వాత ఈవిడ ఎలా ఈ డ్రగ్స్ కేసు నుంచి బయటపడాలి అని చెప్పి అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. సో అంటే మన దేశంలో న్యాయం చాలా తొందరగా జరుగుతుంది కదా. అప్పుడు వచ్చిన కేసు ఈ మొన్న ఇరవై ఏడో తేదీన ఫస్ట్ వాయిదా కోర్టుకి హాజరు కావాలని చెప్పి, ఏది వరలక్ష్మి కేసు. లావణ్యకి రెండు కేసులు ఉన్నాయి. వరలక్ష్మి కేసు జరిగిన మూడు నెలలకో నాలుగు నెలలకో ఈవిడ రెడ్ హ్యాండెడ్గా దొరికింది.
సికింద్రాబాద్ దొరికిన కేసు
వరలక్ష్మి కేసు చిన్నది. ఈ వీళ్ళకి ఎవరికి లావణ్యకి మస్తాన్ సాయికి వాళ్ళని కన్జ్యూమర్స్ గానే పెట్టారు తప్ప పెడ్లర్స్గా పెట్టాల.
విక్టిమ్స్ గా పెడతారు.
బట్ దాంట్లో మెయిన్ ముగ్గురు ఎవరు, ప్రభాకర్ అండ్ అనురాధ అండ్ ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళ ముగ్గురిని ఏమని ఎటు పెట్టారు, వాళ్ళకి గట్టిగా పడ్డాయి సెక్షన్. రెండోసారి రెడ్ హ్యాండెడ్ దొరికినప్పుడు ఇది పదేళ్ల పాటు పడే సెక్షన్, ఇది తప్పించుకోవడం చాలా అవసరం ఈ అమ్మాయికి. ఎలా తప్పించుకోవాలి? సో దీనికోసం రకరకాలుగా ట్రై చేసి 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 ఫైనల్గా అది అది జరిగిపోయిన తర్వాత ఇమీడియట్గా రాజ్ తరుణ్ ఏం చేసాడు, వామ్మో ఇటువంటి వాళ్ళతో పొరపాటు మన ఇంట్లో ఉంచుకున్నా, ఆవిడ ఎప్పుడో రాజ్ తరుణ్కి ఏదో షెల్టర్ ఇచ్చిందనే దీంతో ఆవిడ కృతజ్ఞతతో ఆయన కొన్నాళ్ళు ఉండనిస్తే దానికి ఆవిడ సరే అని చెప్పి చాలా రోజులు వాడుకుంది. వాడుకున్న తర్వాత ఇంకా రాజ్ తరుణ్ ఇంకా నా వల్ల కాదు, ఆవిడ తరిమేసేంత శక్తి కూడా నాకు లేదు, ఇంట్లో నుంచి ఏదో నా కర్మకు నేనే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ తరుణ్ ఆ ఇంట్లో ఇంకా ఆ ఛాయలకు కూడా పోదలుచుకోలేదు.
అంటే రాజ్ తరుణ్ భయపడ్డాడా లావణ్యకి?
భయపడ్డాడు, ఖచ్చితంగా భయపడ్డాడు. ఎందుకంటే డ్రగ్ మాఫియా కదా,
అంటే సినిమాలో హీరో కదా అందుకని.
సినిమాల్లోనే బా హీరో.
<laughs>
డ్రగ్ మాఫియా అంటే ఇప్పుడు లిటరల్ నన్ను కొట్టించిన సంగతి మీకు గుర్తులేదా?
అవునవును.
అక్కడితో ఆగిపోలే, హత్యా ప్రయత్నం కూడా జరిగింది నా మీద.
అవునా?
అన్నీ నేను మీకు ససాక్ష్యంగా తీసుకొస్తా, అయితే విషయం వినండి.
కాదు కాదు, ఇది చెప్పను సార్, హత్యా ప్రయత్నం కూడా జరిగిందా?
ఎస్.
ఎప్పుడు? ఎలా?
ఆ కుట్ర ఎలా జరిగింది అనేది మీకు నేను రెండు రోజుల్లో ఆరు మూడు రోజుల్లో నేను ఖచ్చితంగా ఇస్తా.
శేఖర్ భాషను చంపే కుట్ర జరిగింది ఓకే, చాలా పెద్ద ఆరోపణ సార్.
జరిగింది.
లావణ్య ఇంటి సాక్షిగా, అంటే లావణ్య ఇప్పుడు ఉంటున్న ఆ ఇంట్లో,
అంటే రాజ్ తరుణ్ ఇంట్లో లావణ్య ఉంటుంది, ఆ ఇంటి సాక్షిగా మీ మీద చంపే కుట్ర జరిగింది
జరిగింది. అది కూడా ఆ ప్లాన్ మీకు చెప్తే అసలు అబ్బో అద్భుతమైన ప్లాన్ అది.
ఎందుకంటే ఇప్పుడు లావణ్య ఇష్యూ మరోసారి తెర మీదకి వచ్చింది లావణ్య ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా. అందుకే నేను అడుగుతున్నాను ఇది కూడా.
నేను అదే అంటున్నా, నేను ఇన్నాళ్ళు కూడా ఇది బయట పెట్టకపోవడానికి కారణం ఆవిడ వస్తేనే నేను బయటకు వద్దామని ఆగున్నా. సరే, ఆవిడ ఎట్లాగో ఇప్పుడు ఈ కేసు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జనాలకు వస్తుంది. ఇప్పుడు నేను ఇది కంటిన్యూ చేయనండి, స్టోరీ కంటిన్యూ చేస్తాను. సో రాజ్ తరుణ్ నాకు ఈ దరిద్రపు కొట్టు, ఈ డ్రగ్ భాగోతాలు ఇవన్నీ నేను పెట్టుకోలేను. అండ్ డ్రగ్ పెడ్లర్లు ఒకటి, డ్రగ్ తీసుకునే వాళ్ళు ఒక రకంగా బిహేవ్ చేస్తారు, వాళ్ళు ఏ క్షణాన్ని నేను కొట్టి చంపేసినా ఆశ్చర్యపోకలేదు. అలాంటి వాళ్ళతో ఏ మానవుడైనా ఉండలేడు. ఆయన వెళ్ళిపోయాడు, ఇంకా ఇల్లు కూడా ఏదో రకంగా ఎప్పుడైనా సరే దక్కించుకుందాం అని చెప్పి చూస్తున్నాడు. అదే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈవిడికి మరి పైసలకి కష్టమైపోయింది. ఈవిడ మరి మెయింటెనెన్స్ ఈమెకి ఏమైనా ఉద్యోగం చేస్తుందా? లేదు కదా. అప్పుడు ఉండగానప్పుడు ఏదో ఒకటి రాస్తాను, ఏదో కొంత కొంత ఇచ్చేవాడేమో. సో ఇప్పుడు పైసలు కష్టమైపోయింది. రెండు మూడు సార్లు అడిగింది, నాకు నీకు ఏం సంబంధం లేదనేసాడు రాజ్ తరుణ్. ఈ దెబ్బతోటి ఇంకా ఫైనల్గా ఎందుకు డబ్బులు ఏవో చూస్తానని చెప్పి వెళ్ళి కేసు పెట్టింది రాజ్ తరుణ్ మీద.
అంటే డబ్బులు ఇవ్వలేదని కారణంతో కేసు పెట్టిందంటారు, అవునా?
ఎస్, ఏం కేసు పెట్టింది? పాత ఫోటోలు ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇతను నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు. బేసికల్లీ ఎప్పుడో విడిపోయారు వీళ్ళు.
ఇప్పుడు కాదు సార్, రాయితున్న పూర్తి లావణ్యకి ఇది ఇచ్చేసినట్టేనా?
అది అలా ఏం లేదు, ఇల్లు ఇవ్వడం అంటే ఆవిడ పేరు మీద ఏమీ రాయలేదు. బట్ ఈవిడ లీగల్గానే వెళ్తారు. రాజ్ తరుణ్ బేసికల్లీ రోడ్లు తీసుకెళ్ళి కూడా చేసే టైప్ కాదు, లీగల్గా తనకు వచ్చినప్పుడు తీసుకుంటాడు అతను. ఆ ఫైట్ అయితే చేస్తున్నాడు. కానీ ఇక్కడ ఎలా బయటపడాలి అని చెప్పి ఒక అద్భుతమైన స్కెచ్ అది. ఆ స్కెచ్కి దిలీప్ సుంకర నాకు లాయరు రాజ్ తరుణ్ కేసులో అని చెప్తున్నారు కదా, మీకు అందరికీ తెలియని గొప్ప విషయం ఏంటంటే దిలీప్ సుంకర రాజ్ తరుణ్ కేసులో కాదు ఈవిడికి లాయరు. దిలీప్ సుంకర్ని ఈవిడ హైర్ చేసుకుంది ఈవిడ డ్రగ్స్ కేసులోంచి బయటపడేయడానికి. ఎవ్వరికీ తెలియని నిజం ఇది. ఎందుకంటే దిలీప్ సుంకర ఆ కేసు వాదించడానికి కాదు, ఎందుకంటే ఈవిడ పెట్టిన కేసుకి హైకో I mean కోర్టులో వాదించాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఈయన ఓన్లీ మీడియా ముందుకు వచ్చి హడావిడి చేశాడే తప్ప, ఆవిడని కాపాడుకోవడానికి ట్రై చేశాడు తప్ప, ఈవిడ ఈవిడ డ్రగ్స్ కేసుకి వకాల్తా పుచ్చుకున్నది దిలీప్ సుంకర. సో ఇప్పుడు ఎలా బయటపడాలి అంటే నన్ను ఇరికిచ్చారు, రాజ్ తరుణ్ని నేను పెళ్లి చేసుకోమని అడగడంతో నన్ను అడ్డు తప్పించుకోవడం కోసం ఇలా పోలీసులతోటి ఇంకా వాళ్ళతోటి వీళ్ళతోటి కుమ్మక్కయ్యి నా మీద బలవంతంగా పెట్టించి నన్ను రెడ్ హ్యాండెడ్గా పోలీసులకి పట్టించాడు అని చెప్పి ఆ కంప్లైంట్లో ఇండైరెక్ట్గా పోలీసులను కూడా పోలీసులు కూడా నా మీద చేశారని చెప్పి చాలా పెద్ద స్కెచ్ అనమాట దాంట్లో.
ఇప్పుడు అతను లేడనుకుంటగా.
అది ఈ కంప్లైంట్ అనేది దాంట్లో సాక్ష్యంగా పనికొస్తుంది, ఆ కేసులో బయటపడడానికి సాక్ష్యంగా పనికొస్తుందని ఇక్కడ కంప్లైంట్ ఇప్పించారు.
ఇంది ఇదే కంప్లైంట్ యాజ్ it is.
ఇది ఇదంతా గతంలో మీరు చెప్పారు, వాదించారు. ఇప్పుడు మస్తాన్ సాయి
అక్కడెక్కడికే వస్తున్నా, ఇలాంటి కంప్లైంటే గుంటూరులో కూడా మస్తాన్ సాయి మీద పెట్టింది. ఏది, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నాతో సంసారం అంతా చేశాడు, అతను చాలా కామాంధుడు. సేమ్ మీరు ఇప్పుడైతే ఏవైతే చూస్తున్నారో అతని హార్డ్ డిస్క్లో బోల్డ్ అన్ని ఫోటోలు ఉన్నాయి, అతను ఎంతో మంది అమ్మాయిలతో. ఇది ఎప్పుడు కాదు, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ అప్పుడు ఇచ్చిన కంప్లైంట్లో సేమ్ ఇదే కంప్లైంట్. ఇవాళ మీరు ఏదైతే చూస్తున్నారో కాకపోతే నంబర్ వేరే అవుతుంటుంది. ఒకప్పుడు మూడు వందలు, రీసెంట్గా మళ్ళీ మస్తాన్ సాయి ఆ మధ్యకాలంలో పట్టుబడ్డాడు, గుర్తుందా మీకు?
అవును, గుంటూరులో దర్గాలో ఉంటే అదుపులో తీసుకున్నట్టున్నారు కదా.
అప్పుడు వెంటనే చాలా చోట్ల బ్లాస్టింగ్ వచ్చింది. ఆ బ్లాస్టింగ్లో ఏంటి, మస్తాన్ సాయి ఫోన్లో దొరికిన ఫోటోలు ఒక ఎనిమిది వందలు ఉన్నాయి అమ్మాయిల ఫోటోలు అని చెప్పి అక్కడ ఇక్కడ రెండు మూడు ఫోటోలు వేస్తారు బ్లర్ చేసి, గుర్తుందా మీకు?
అవును, మీడియాలో చూసాం.
ఇది ఫస్ట్ నుంచి ఈవిడ చెప్తున్న పాటే. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఆ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్, రీసెంట్గా మస్తాన్ సాయి పట్టుపడ్డప్పుడు ఆయన హార్డ్ డిస్క్లో దొరికిన ఫోటోలు, ఆయన ఆయన ఫోన్లో దొరికిన ఫోటోలు అని చెప్పి ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే ఫోర్ టీబీ హార్డ్ డిస్క్లో దొరికిందని చెప్పి అదే పెట్టుకొని ఈ అబ్బాయిని అప్పుడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటిదాకా బ్లాక్మెయిల్ చేస్తుంది. సో ఇంతకీ వీళ్ళల్లో వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనకి కొన్ని రికార్డులు మస్తాన్ సాయి కొన్ని రికార్డులు పంపించాడు ఈ అమ్మాయికి సంబంధించినవి, అలాగే చింటూ అలియాస్ మన ఉన్నిత్ రెడ్డి అతను కూడా పంపించాడు. ఇలా రకరకాలుగా మనకి వీటితో ఉన్న వాళ్ళు పంపిస్తుంటారు. వీళ్ళందరూ ఏంటంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుని తప్పించుకునే ఇది. సో మనం బీయింగ్ ఏ జర్నలిస్ట్ ఎవరు పంపించినా మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. అలా వచ్చిన ఇన్ఫర్మేషన్లో ఈయన చాలా క్లియర్ కట్గా ఈ అమ్మాయి చేసే భాగవతాలు ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. ఎవరు? మస్తాన్ సాయి. అతను చెప్పుకునేది ఏంటంటే దాంట్లో ఉండేది తను తాను వాళ్ళ మిస్సెస్ ఉన్న ఫోటోలు, అండ్ అలాగే ఇంకో అమ్మాయి లవర్ ఎవరో ఉన్నారట, ఆ అమ్మాయితో ఉన్న ఫోటోలు మాత్రమే ఇవి ఉన్నాయి.
అయినా న్యూడుగుంటామేంటి సార్, అయినా న్యూడుగుంటామేంటి?
న్యూడ్గా ఉన్నాయి మనకేం తెలియదు. వీళ్ళు రాయడం రాయడం బ్రహ్మాండంగా రాసేస్తారు కదా, అది ఉన్నాయా లేదా అనేది నువ్వు చూసావా నేను చూసానా పోలీసులు పోలీసులు చెప్పాలి అది.
కానీ బయట మీడియాలో మాత్రం
మీడియాలో ఏముందండి, మనకు తెలిసిన వాడు ఎవడన్నా ఉన్నాడు అనుకోండి, రాయమంటే రాసేస్తారు అంతే. లేదు ఒక అమ్మాయి చెప్పిందంటే ఓహో నిజమే అంటే ఆ అమ్మాయి డ్రగ్ పెడ్లర్ అయినా
ఇప్పుడు ఫిర్యాదు మీ దగ్గరకు వచ్చిన కంప్లైంట్ కాపీ, మస్తాన్ సాయి మీద లావణ్య ఇచ్చిన కంప్లైంట్
ముందు మీకు పంపిస్తాను.
ఒకసారి ఏం చదివి ఒకసారి మీ దాంట్లో చదివి వినిపిస్తే. జైలు నుంచి ఎప్పుడు బయటకు వచ్చాడు సార్ మస్తాన్ సాయి?
అప్పుడే అప్పుడే పది రోజుల్లోనే వచ్చేసారు. ఎందుకంటే అతను దాంట్లో ఏ ఫోర్ ఏ ఫైవ్ అవుతుంది మామూలుగా జనరల్గా A one A two A త్రీకే ఎక్కువ ఇది ఉంటుంది. సో ఈవిడ పూర్వపరాలన్నీ రాసింది. నేను రెండు వేల ఇరవై నాలుగులో ఈ మస్తాన్ ఇంటికి వెళ్ళి నాలుగు టీబీల హార్డ్ డిస్క్ తీసుకుని వచ్చాను. ఇలా చేయడానికి గల ప్రధాన కారణం ఆ హార్డ్ డిస్క్లో మస్తాన్ సాయి మహిళలకు తెలియకుండా తెలిసి మహిళలకు తెలియకుండా తీసిన వందల కొద్ది నగ్న వీడియోలు ఉన్నాయి. వారిలో కొంతమంది పెళ్ళైన, కొంతమంది పెళ్లి కాని వారి వీడియోలు, వందల కొద్ది మహిళల ప్రైవేట్ ఫొటోస్ ఉన్నాయి. అంతేకాకుండా మస్తాన్ సాయి హ్యాక్ చేసి స్టోర్ చేసుకున్న ఎంతోమంది మహిళల జీవితాలు ఉన్నాయి. మస్తాన్ సాయి యువతల ఫోన్లు హ్యాక్ చేసి వారి Google accounts, Google photos, iCloud నుంచి తన ఆధీనంలో పెట్టుకొని ఎవరు ఎదురు తిరగలేరనే పరిస్థితికి తీసుకొస్తాడు. ఎదురు తిరగడం వల్ల కుటుంబం పరువు పోతుంది, మస్తాన్ సాయి జీవితాలు నాశనం చేస్తున్నాడనే భయంతో ఆ వీడియోలో ఉన్న ఫోటోల్లో ఉన్న ప్రతి ఆడపిల్ల మౌనంగా భరిస్తుంది. ఆ వీడియోలో ఉన్న ఏ మహిళ ఎదురు తిరగదు. వాళ్ళకి ఇంకా చాలా దారుణంగా రాసింది, వాళ్ళకి వాళ్ళని ప్రేరేపించే డ్రగ్స్ ఇస్తూ తన కోరికలు తీర్చుకుంటూ వారికి తెలిసిన కొన్ని తెలియని వారికి తెలియకుండా కొన్ని వీడియోలు రికార్డ్ చేసి హార్డ్ డిస్క్లో స్టోర్ చేశాడు. ప్రతి అమ్మాయి దగ్గర ఒక్కో డ్రామా, కొంతమందిని పెళ్లి చేసుకుంటాను అని, కొంతమందిని తను తప్పు చేశాను ఉరి వేసుకుంటాను చచ్చిపోతానని ఇలా నమ్మించే వీడియోలు హార్డ్ డిస్క్లో ఉన్నాయి. అంతెందుకు, Varalakshmi tiffins Prabhakar Reddy phone hack చేసి తీసిన వీడియోస్, ఫొటోస్, హీరో నిఖిల్ ఫోన్లో ఉన్న ప్రైవేట్ వీడియోస్ కూడా హార్డ్ డిస్క్లోనే ఉన్నాయి. ఎంతోమంది మహిళల కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్ని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయాలిగా,
చేసిందేమో. బట్ బేసికలీ ఇప్పుడు ఏంటంటే ఎవరు ఇప్పుడు ఎవరన్నా సరే నిజంగా ఉంటే వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేయాలి, సార్ వీడు వాడిని పొడిచాడు సార్ అని చెప్పి నేను వచ్చి నీకు కంప్లైంట్ చేయడం.
తనై కూడా ఉన్నాయని తను చెప్తుంది.
సో అదే అండి, తను ఉన్న తను ఏమన్నా ఉంటే తను తన దగ్గరే ఉంటాయి కదా. ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్ తన దగ్గరే ఉన్నప్పుడు తను ఏమన్నా ఉంటే తన దగ్గరే ఉంటాయి కదా
అదేనండి, తను డిలీట్ చేసుకోవచ్చు.
అది. సో లాయర్లతో ఎలా వ్యవస్థలు మేనేజ్ చేసి తప్పించుకోగలడు అనే ఆడియోలు నా దగ్గర ఉన్నాయి. ఇంతకీ ఇతని ధైర్యం ఏమిటో. బేసికలీ ఈవిడ ఇలా కంప్లైంట్ ఇచ్చింది అని రాయడంతో అక్కడ నిజంగా న్యూడ్లు ఉన్నాయా లేదా అనేది అక్కడ పోలీస్ ఆఫీసరే ధృవీకరించాలి. జస్ట్ కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అక్కడ ఉన్నట్టు కూడా కాదు, లేనట్టు అని కూడా మనం ఏం ధృవీకరించలేం. ఆ పోలీస్ ఆఫీసర్ చెప్తే ఒక రకం.
అంటే ఎఫ్ఐఆర్ దాకా పోతున్నారు అంటే ఆటోమేటిక్గా కొంత ఉన్నట్టు లెక్క అవుతుంది.
అలా ఏం లేదు, అలా ఏం లేదు. ఈ ఎఫ్ఐఆర్ బేసికలీ
పోలీసులు నమ్మితే చేస్తారు కదా సార్
ఇది ఎఫ్ఐఆర్ కాపీ కాదు, ఇచ్చిన కంప్లైంట్ కాదు.
ఆ కంప్లైంట్ కాపీ, అదే నమ్మితే
సో ఎఫ్ఐఆర్లో ఏ సెక్షన్ నమోదు చేశారనే దాన్ని బట్టి
మనం కొంచెం అంచనాకు రావడానికి అవకాశం.
సో బేసికలీ ఇది ఇదంతా ఏంటంటే ఈవిడ డ్రగ్స్ కేసు నుంచి తప్పించుకోవడానికి నన్ను ఏదో రకంగా మస్తాన్ సాయే ఇరికిచ్చాడు. ఆ నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు కేసు ఇప్పుడు ఇరవై ఏళ్ళు వచ్చింది వరలక్ష్మిది, మళ్ళీ ఇంకో రెండు మూడు నెలల్లో అసలు డ్రగ్ కేసు ఇది ఈవిడ అసలు రెడ్ హ్యాండెడ్గా పడిన కేసు ఉంది కదా, దొరికిపోయిన కేసు ఉంది కదా, అది వస్తుంది. వచ్చినప్పుడు నన్ను వాళ్ళు ఇరికిచ్చారు వీళ్ళు ఇరికిచ్చారని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ ఎన్ని చెప్పినా ఆ వీడియో ఒకటి ఉంది కదా, రెడ్ హ్యాండెడ్గా పోలీసులు ఆపినప్పుడు ఓపెన్ చేయను, నేను ఓపెన్ చేయను, మా అమ్మ నాన్న రావాలి, ఏంటది? చాలా క్లియర్ కట్గా ఆవిడ తప్పించుకోవడానికి ట్రై చేసింది అనేది ఎవరికైనా చూసినప్పుడు అర్థమైపోతుంది. సరే, ఇంక ఎన్ని డ్రామాలు ఆడతారో ఆడనండి, తప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసి ఏదో రకంగా తప్పించుకుని చూడొచ్చు. అలానే మస్తాన్ సాయి ఏదో మహానుభావుడు నేనేం చెప్పను, వీళ్ళందరూ ఒకటే బ్యాచ్. ఎవరు? మస్తాన్ సాయి, లావణ్య, చింటూ, ఇంకా ప్రభాకరు, అనురాధ, వీళ్ళందరూ కూడా ఆ వరలక్ష్మి డ్రగ్స్ కేసు మూలాల్లో ఉన్న వాళ్ళే కదా. ఎవరు నిర్దోషో ఎవరు దోషో అనేది కోర్టు తెలుస్తుంది. అప్పటిదాకా మన మీడియా సోదరులందరూ వేసింది అదే కదా.
ఈ కేసులో మనం ఒక అంచనాకు రాలేం, అంతిమంగా కోర్టు చెప్పాల్సిందే. Thank you sir.